మనం ఫోన్లో తీస్తాం కానీ ఫోన్లో తీయడానికి రాదు. పెద్ద పెద్ద కెమెరాలు తీస్తాం. ఓకేనా? అయిపోతే అయిపోయి.
Thank you sir. Friends, మరొక్కసారి అందరికీ స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్వి శ్రీనివాసాచారి గారు, అదేవిధంగా ఎంఎస్ మూర్తి గారు, పురి వెంకటేష్ గారు, పెద్దలు వేయించారి గారు, శ్రీరామ్ గారు, వివిధ హోదాల ఏజెంట్ అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు చాలా గర్వించదగ్గ విషయం. అన్నిటికంటే విషయం మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత స్ట్రెంత్ రావడం, అందులో సోదరి వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రెండు రోజుల్లో మేము ఇచ్చిన కాంపిటీషన్లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేయడం, ప్రతి బ్రాంచ్ మేము అబ్జర్వ్ చేసినాం, ప్రతి బ్రాంచ్ ఫోటోలు అబ్జర్వ్ చేసినాం. నిజంగా ప్రతి బ్రాంచ్ వెళ్ళి యాక్టివ్, ఒక్కటి రెండు బ్రాంచ్ ఒక్క బ్రాంచ్ అన్ని బ్రాంచ్లు యాక్టివేషన్ రియల్గా చాలా ఆనందించాల్సిన విషయం. అయితే వచ్చి గెలిచిన వాళ్ళందరూ కూడా బహుమతి ప్రదానం ఇక్కడే జరుపుకుందాం మనం చారి గారి ఉపన్యాసం అయిన తర్వాత. అదేవిధంగా నిజంగా ఈ మనము ఈ గణతంత్ర దినోత్సవానికి ఎంతో ప్రత్యేకత దీని దీనికంటే ఫిఫ్టీన్ ఆగస్ట్ అంటే అంటే మన రాజ్యాంగాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం. దానికి మన బ్రిటిష్ వాళ్ళు కూడా, బ్రిటిష్ లోపల ఇండియన్ మినిస్టర్ ఉన్నటువంటి బ్రిటిష్ లోపల అసలు ఆ భారతదేశం వాళ్ళకి రాజ్యాంగం గురించి ఆలోచన లేదంటే వేడన చేసినటువంటి రోజుల్లో ఈరోజు మనం ప్రపంచ గురువుగా స్థాయిగా మనం భారతదేశం ఎదిగిపోవడం జరిగింది. సుమారుగా రెండు రెండు సంవత్సరాల పదకొండు నెలల తొమ్మిది రోజులు రాజ్యాంగాన్ని రచించారు. రచించినాక వెంకటరెడ్డి చెప్పినట్టు అయితే నవంబర్ ఇరవై ఆరు నైన్టీన్ థర్టీ లోపలే రాజ్యాంగం పరిపూర్ణ స్వరాజ్యం అని చెప్పేసి జెండా ఆవిష్కరణ చేయడం. అయితే నవంబర్ మనకి నలభై నవంబర్ నలభై తొమ్మిదిలో వచ్చినప్పుడు ఆ మూడు నెలలు మనం దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే మన సం- సంపూర్ణ స్వరాజ్యం అది నైన్టీన్ థర్టీ జనవరి రెండు వేల ఇరవై ఇరవై ఆరు లోపల మనం సంపూర్ణ స్వరాజ్యం అని అక్కడే మనం జెండా ఎగరేసాం. అదే డేట్ జరగాలని చెప్పేసి నవంబర్లో రాజ్యసభ ఆమోదించినా కూడా ఒక త్రీ మంత్స్ ఆగి ట్వంటీ సిక్స్ జనవరి రోజు మనం ఈ ఏర్పాటు చేస్తున్నాం. అది నిజంగా ఇది అంటే అప్పుడు సైమన్ కమిషన్ వ్యతిరేక పోరాడడం, సంగటూరి కేసరికి కేసరికి సింహాన్ని పేరు రావడం, అంటే బిరుదులు రావడం జరిగింది. సో ఎంతోమంది త్యాగదనుల ఫలితం ఇవాళ మనం స్వేచ్ఛగా అనుభవిస్తున్నాం. అందుకు మనం అందరం గర్వించబడాలి. మనంలో భారతదేశంలో మనం కూడా ఏదో చేయూత ఇద్దాం, సేవ సేవ చేద్దాం భారతదేశానికి. మన లియాఫీకి, మన ఆర్గనైజేషన్ ఎల్ఐసికి కాబట్టి ఆర్థికంగా చేస్తున్నాము, అదే కూడా భారతదేశానికి కూడా మనం కొంత సహాయపడాలని సభ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసు. అదేవిధంగా ఈ గ్యాదరింగ్ ఉద్దేశించి, ఈ కార్యక్రమం ఉద్దేశించి మన ముఖ్య అతిథి అయినటువంటి ఎస్బి శ్రీనివాసాచారి గారు.
లియాఫీ లియాఫీ.
ఆవాజ్.
Good morning friends. ఈనాటి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈనాటి గణతంత్ర దినోత్సవ దినోత్సవానికి విచ్చేసినటువంటి మా All India Constitutional Committee past President Shri B N Chari గారికి, All India Vice President Shri M S Murthy గారికి, All India Discipline Committee Chairman Shri Suri Venkatesham గారికి, ఆల్ ఇండియా ట్రెజరర్ శ్రీ శ్రీరామ్ గారికి, సెంట్రల్ సెక్రటరీ మెంబర్ కోటిరెడ్డి గారికి, అలాగే హైదరాబాద్ డివిజన్ కౌన్సిల్ ప్రెసిడెంట్ శ్రీ సుదర్శన్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, తర్వాత ట్రెజరర్ దేవేందర్ గారికి, ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ శ్రీ చింతల వెంకటరెడ్డి గారికి, zonal office bearers, branch office bearers and divisional council office bearers, మహిళా మనులందరికీ కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనకు నిజంగా రాజ్యాంగం గురించి చాలామంది చెప్పడం జరిగింది. రాజ్యాంగం అనేది ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. ఎలా అయితే భగవద్గీతకు ఎంతైతే ప్రాముఖ్యత ఉందో, భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఈ యొక్క రాజ్యాంగానికి కూడా అంత ఒక పవిత్రత అనేది ఉంటుంది. అంటే ఇండియాలో ఏది జరిగినా అకార్డింగ్ టు the constitution జరగాల్సినటువంటి విషయం. సో ఇలాంటి కాన్స్టిట్యూషన్కు నిజంగానే ఒక డ్రాఫ్ట్ కమిటీ అని ఒకటి పెట్టడం జరిగింది. ఈ డ్రాఫ్ట్ కమిటీలో ఎనిమిది మంది మెంబర్స్. దాంట్లో కూడా కొన్ని మనము గేమ్స్ ప్రైజెస్ కనుక పెట్టినట్టయితే అవి కూడా వస్తాయి. నాకు హోప్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. Next year twenty sixth January two thousand twenty seven లోపల ఖచ్చితంగా ఒక లైబ్రరీ వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను. ఆ లైబ్రరీలో నిజంగా మనమందరం ఒక లైబ్రరీలో కూర్చొని ఒక బుక్ ఇచ్చి చదువుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఏదో కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇవాళ నాలెడ్జ్ లేకపోతే ఎక్కడ మనకు ఎదగలేదు. So knowledge is the power, that is the treasure. ఇవన్నిటిని మనం కనుక గెయిన్ చేసుకున్నట్టయితే ఎలాంటి పొజిషన్ అయినా మనము ఫేస్ చేసుకునేటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఈ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ఇవాళ ఎల్ఐసి కూడా, ఎల్ఐసి ఏజెంట్లు కూడా ఎంత అభివృద్ధి చెందుతా ఉన్నారంటే, భారతదేశంలో ఇవాళ లైఫ్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ గ్రోత్ ఏ విధంగా పెరుగుతుంది అని అంటే, నిజంగానే తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయల ప్రీమియం ఉన్నటువంటిది ఇవాళ రెండు లక్షల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల ప్రీమియం ప్రతి సంవత్సరం తీసుకురావడం అంటే మామూలు మాట కాదు. ఒకప్పుడు యాభై లక్షల మంది ఏజెంట్లు నేషనలైజేషన్ కాకముందు ఉన్నప్పుడు ఇవాళ పద్నాలుగు లక్షల ఎనభై వేల మంది ఎల్ఐసిలో, పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఏజెంట్లు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో, మొత్తం ముప్పై రెండు లక్షల మంది ఇన్సూరెన్స్ ఏజెంట్లు లైఫ్లో కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్, స్టాండ్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్టయితే, మొన్న డాటా కనుక తీసినట్టయితే యాభై నాలుగు లక్షల మంది ఏజెంట్లు, అంటే ఒక half million agents are working in the insurance industry in the country. అంటే మామూలు మాట కాదు. సో ఇవాళ ఇండస్ట్రీ, ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ కూడా ఎంత గ్రో అవుతుంది అంటే, ఇవాళ ఫారిన్ కంట్రీస్ అంతా ఇండియా చేసి వస్తున్నాయి. నిజంగానే రీసెంట్గా నేను జస్ట్ టూ డేస్ అయింది దుబాయ్ నుంచి రావడం. నేను నిజంగా ఒక అదృష్టంగా భావిస్తాను. నేను లియాఫీలో ఈ స్టేజ్కు రావడానికి నేను ఫస్ట్ మిమ్మల్ని అందరినీ భారతీయులు అంటాను, ఆ తర్వాత ఎల్ఐసి ఏజెంట్స్ అంటాను, ఆ తర్వాత నేను లియాఫీయన్స్ అంటాను. ఎందుకనంటే భారతీయులు అంటే భారతదేశానికి చెందిన భారతీయుడికి సిటిజన్షిప్ ఉంటే మాత్రమే ఎల్ఐసి ఏజెన్సీ తీసుకోవడానికి, ఎల్ఐసి ఏజెన్సీ తీసుకుంటేనే మాత్రమే లైఫ్ లియాఫీలో మెంబర్షిప్ కావడానికి ఉంటుంది. ఫస్ట్ మనం భారతీయులం, ఆ తర్వాత మనం చేయాల్సినటువంటి డ్యూటీ ఏంటంటే దేశాన్ని, భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పట్టణం చేయడానికి మన వంతు కృషి మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ తర్వాత రెండోది ఏంటంటే కర్మ. ఏదైతే ఎల్ఐసి ఏజెన్సీ ఏదైతే ప్రొఫెషన్ తీసుకున్నామో ఆ ప్రొఫెషన్కు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రొఫెషన్లో మనం ఇంకా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే ఆలోచన ఇవాళ నిజంగానే ఎక్కడ కూడా ప్రైమ్ మినిస్టర్ కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి కూడా కానీ, చీఫ్ జస్టిస్ కానీ ఇవాళ ఎల్ఐసి ఏజెంట్లు సంపాదించేటువంటి ఇన్కము భారతదేశంలో ఎవరికి లేదు, ఒక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎందుకంటే ఇవాళ ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కమిషన్ సాధించగలిగేటువంటి స్కై is the limit అని అంటారు. అంటే ఎల్ఐసి ఏజెంట్స్ కనుక తీసుకుంటే ఎంత సంపాదించవచ్చు అని అంటే ఆకాశం అంత సంపాదించవచ్చు అంట. కాబట్టి అంత సంపాదించేటువంటి ఒక ఒక ఆర్గనైజేషన్ మనలో ఉంది, మన దగ్గర ఉంది, మన ఇండియాలో ఉంది అంటే అది కేవలం Life Insurance Agents Corporation of India. ఈ యొక్క కార్పొరేషన్ను మనం కాపాడుకుందాం, మనం బ్యాలెన్స్ చేసుకుందాం. ఇటు ఎల్ఐసిని అటు లియాఫీని, మనకు రెండు కళ్ళు ఎట్లయితే ముఖ్యమో మనకు ఏజెన్సీ కూడా ఒక పక్క ఎల్ఐసి, లియాఫీ, ఒక పక్క ఎల్ఐసి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎల్ఐసిని ముందు మనం అత్యున్నత స్థాయికి తీసుకుపోవడానికి మనం జనతా పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ కలిపి మళ్ళీ నాలుగు నలభై నాలుగవ సవరణ తీసుకొచ్చి కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. కాబట్టి నిజంగా ఇలాంటి కాన్స్టిట్యూషన్ మనకు ఉండడం వల్ల చాలా మనం గొప్ప అదృష్టవంతులము. ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మనం అందరం ముందుకు పోదాం. ఇవాళ నిజంగానే నేను ప్రతిసారి మీటింగ్లో వచ్చినప్పుడు అనేవాడిని, చూడయ్యా ఒక నేషనల్ డ్యూటీస్ ఏవైతే ఉంటాయి అని అంటే మనకు నేషనల్ డ్యూటీస్లో మనం ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఒకటి, ట్వంటీ సిక్స్ జనవరి ఒకటి, ఈ రెండుటిని ఖచ్చితంగా మనము ఫెస్టివల్స్ లాగా సెలబ్రేట్ చేయాల్సినటువంటి అవసరం. ఇది కాకుండా ప్రతి ఓటరు కూడా ఓటు హక్కును వినియోగించాల్సినటువంటి స్టాచ్యుటరీ రైట్ కూడా మనకు కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి రైట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటికి కూడా చూడండి నలభై పర్సెంట్ నలభై ఐదు పర్సెంట్ పోలింగ్ అవుతుంది తప్ప హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ అయ్యేటువంటి ప్లేసెస్ చాలా తక్కువ ఉంటున్నాయి. అంటే కాన్స్టిట్యూషనల్ రైట్ను కూడా మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మనకు. కాబట్టి మనమందరం కూడా ఈ కాన్స్టిట్యూషన్ రైట్స్, ఈ ఫెస్టివల్స్ను కూడా నేను చెప్తే ఉండేవాడిని ఎప్పుడు, అయ్యా మనం చిన్న ఉన్నప్పుడు మనం అందరం చూసేవాళ్ళం, స్కూల్స్లలో పోతే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది అని అంటే పదిహేను రోజుల నుండి పండగ వాతావరణం ఉండేది. ఎందుకనంటే గేమ్స్ పెట్టేవాళ్ళు, అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ పెట్టేవాళ్ళు. ఆ రోజు మేము ప్రతిసారి ఈ మీటింగ్లో చెప్తా ఉంటే చెప్తా ఉంటే నిజంగానే ఇవాళ I'm proud of the president, secretary, treasurer. ఇవాళ నేను చాలా గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. నాకు ఇక్కడ అర్థమైంది ఏంటయ్యానంటే ఒక విషయం మనం పదే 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 పదిసార్లు చెప్తా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇది ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది అనేటువంటి నిజం ఇవాళ నాకు ఇవాళ రూఢి అయ్యింది. కాబట్టి ఇవాళ ప్రతి చోట ఇండోర్ గేమ్స్ అనేది స్టార్ట్ చేయడం, ప్రతి బ్రాంచ్లో ఇండోర్ గేమ్స్ ఏదైతే చెస్ ఉందో, క్యారమ్స్ ఉందో, ఇలాంటివన్నీ స్టార్ట్ చేశారు. I hope and confident ఈ యొక్క టీమ్ నెక్స్ట్ టైం కూడా ఎక్స్టర్నల్ అవుట్డోర్ గేమ్స్ కూడా కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ ఇలాంటి గేమ్స్ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఆర్గనైజ్ చేస్తారు. ఆ పదిహేను ఇరవై రోజులలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క దేశ సార్వభౌమత్వాన్ని, దేశ రాజ్యాంగాన్ని మనం గౌరవించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసుకుంటూ ఆ రోజులలో చేసిన కృషి ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఎవరైతే సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నా కోరిక ఇంకా అది మెరుగుతూనే ఉంది. ఈ యొక్క లియాఫీ భవన్లో ఒక లైబ్రరీ అనేది ఉండాలా. ఆ లైబ్రరీలో మనము లియాఫీకి సంబంధించినవే కాకుండా, ఎల్ఐసికి సంబంధించినవే కాకుండా, ఇండియన్ కాన్స్టిట్యూషన్, తర్వాత చట్టాలు, రా పాత నాయకులందరికీ కూడా ఆ లీడర్కి సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా మనం పెట్టినట్టయితే దాంట్లో కూడా ఎస్ఏ కాంపిటీషన్ అనేది ఒకటి మనం క్రియేట్ చేయొచ్చు. ఎవరికైతే మన వంతు కృషి మనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ తర్వాత రెండోది ఏంటంటే కర్మ. ఏదైతే ఎల్ఐసి ఏజెన్సీ ఏదైతే ప్రొఫెషన్ తీసుకున్నామో ఆ ప్రొఫెషన్కు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రొఫెషన్లో మనం ఇంకా అత్యున్నత స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచన ఇవాళ నిజంగానే ఎక్కడ కూడా ప్రైమ్ మినిస్టర్ కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి కూడా కానీ, చీఫ్ జస్టిస్ కానీ ఇవాళ ఎల్ఐసి ఏజెంట్లు సంపాదించేటువంటి ఇన్కము భారతదేశంలో ఎవరికి లేదు, ఒక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్కి తప్ప. ఎందుకంటే ఇవాళ ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కమిషన్ సాధించగలిగేటువంటి స్కై is the limit అని అంటారు. అంటే ఎల్ఐసి ఏజెంట్స్ కనుక తీసుకుంటే ఎంత సంపాదించవచ్చు అంటే ఆకాశం అంత సంపాదించవచ్చు అంటారు. కాబట్టి అంత సంపాదించేటువంటి ఒక ఒక ఆర్గనైజేషన్ మనలో ఉంది, మన దగ్గర ఉంది, మన ఇండియాలో ఉంది అంటే అది కేవలం Life Insurance Agents Corporation of India. ఈ యొక్క కార్పొరేషన్ను మనం కాపాడుకుందాం, మనం బ్యాలెన్స్ చేసుకుందాం. ఇటు ఎల్ఐసిని అటు లియాఫీని, మనకు రెండు కళ్ళు ఎట్లయితే ముఖ్యమో మనకు ఏజెన్సీ కూడా ఒక పక్క ఎల్ఐసి, లియాఫీ, ఒక పక్క ఎల్ఐసి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఎల్ఐసిని ముందుకు మనం అత్యున్నతటువంటి స్థాయికి తీసుకుపోవడానికి మనం అందరం కలిసి పనిచేద్దాం. నిజంగానే జరుగుతున్న పరిణామాలలో నేను మొన్న లియాఫీలో నేను నిజంగానే నాకు ఒక కోరిక ఉండేది, ఎప్పుడు కొన్ని కోరికలు నేను కోరుకుంటూ ఉండేవాడిని. ఒక మహిళా సమ్మేళనం కావాలనుకుండేది. ఇవాళ మహిళా సమ్మేళనము ఆ రోజు టూ థౌజండ్ నైన్టీన్లో హైదరాబాద్లో స్టార్ట్ అయినటువంటి మహిళా సమ్మేళనం ఇవాళ ఇంటర్నేషనల్ డేలో ప్రతి డివిజన్ కూడా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేస్తూ పోతున్నారు. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఎందుకు మేము పెట్టామనంటే ఉన్నటువంటి పద్నాలుగు లక్షల ఎనభై వేల మంది ఏజెంట్లలో ముప్పై మూడు పర్సెంట్ మహిళా ఏజెంట్లు ఉన్నారు ఎల్ఐసిలో.
ముప్పై మూడు పర్సెంట్ మహిళా ఏజెంట్ అంటే ఐదు లక్షల పైన ఏజెంట్లు ఉన్నారు. అంటే ఓవరాల్ ఇండస్ట్రీ తీసుకుంటే థర్టీ ఫైవ్ పర్సెంట్, ప్రైవేట్ కంపెనీలో మనకంటే టూ పర్సెంట్ ఎక్కువ ఉన్నారు మహిళా ఏజెంట్. ఈ మహిళా ఏజెంట్లు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుగురించే మేము మహిళా ఏజెంట్లకు ఎక్కువ ప్రోత్సాహం ఇస్తున్నాం. ఈసారి కూడా మేము భవిష్యత్తులో మీకు ఎలాంటి ఇది ఉంది అని అంటే రేపు లియాఫీలో ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సెక్రటరీ జనరల్ను కూడా పోస్టును కూడా ఆక్యుపై చేసి లీడ్ చేసేటువంటి కెపాసిటీ ఎట్లయితే ఇందిరాగాంధీకి ఉందో, ఎట్లయితే జయలలితకు ఉండెనో, ఎట్లయితే ఇప్పుడు మమతా బెనర్జీ ఉందో, ఎంతమంది లేరు. అలా ఇవాళ లియాఫీలో కూడా మహిళా మనులు కూడా.
హైదరాబాద్ డివిజన్ కౌన్సిల్ కు ఫస్ట్ ప్రెసిడెంట్ లేడీయే మన దగ్గర అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఆహా, ఎవరు?
శారదా శ్రీనివాసన్ అని లేడీ,
శారదా శ్రీనివాస్. చూడండి, ఇవాళ మనకి ఇంకొక మంచి విషయం. సో ఇవాళ ఫస్ట్ మహిళా లీడర్, మహిళా president for the division council అంటే నాకు ఇప్పుడే తెలుస్తా ఉంది, నాకు ఇన్ని రోజులు తెలియలేదు. హైదరాబాద్ డివిజన్కి ఒక మహిళ శారదా శ్రీనివాసన్.
ఆమె ఫస్ట్ ప్రెసిడెంట్.
సో ఇలాంటివి కూడా మనము రేపు భవిష్యత్తులో ఆల్ ఇండియాలో కూడా లీడ్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది. కాబట్టి నిజంగానే మొన్న నేను మాకెప్పుడు ఒక ఇది ఉండే, మహిళా అది ఉండే, తర్వాత ఎన్నో ఆలోచనలు ఉండే, తర్వాత లియాఫీ భవన్స్ ఉండే. ఇవాళ లియాఫీ భవన్స్ హైదరాబాద్, కరీంనగర్ కాకుండా ప్రతి బ్రాంచ్లో ఇవాళ వికారాబాద్ తీసుకో, కల్వకుర్తి తీసుకో, సూర్యాపేట తీసుకో, కోదాడ తీసుకో, నల్గొండ తీసుకో, తర్వాత సిద్దిపేట తీసుకో, మెదక్ తీసుకో, ఎక్కడెక్కడ ఈవెన్ మన నిర్మల్, ఆదిలాబాద్ ఇలాంటి బ్రాంచెస్లో కూడా ఇవాళ బ్రాంచెస్ లియాఫీ భవన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కాకుండా నాకు ఒక మాకు ఒక కోరిక ఉండే, ఇంటర్నేషనల్లో ఒక ఎడ్యుకే ఎడ్యుకేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ పెట్టాలని ఉండే, అదొక డ్రీమ్ నాకు ఉండే. ఈసారి నేను కండక్ట్ చేద్దామని అనుకున్నాను, బట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో కొన్నిటువంటి పరిస్థితుల ప్రభావం నేను all India executive committee ఇంటర్నేషనల్లో నేను పెట్టలేకపోయాను. కానీ మనకు ఉండేటువంటి వంద నూట పదమూడు డివిజన్స్లో ఇవాళ యాభై ఐదు డివిజన్లు ఉన్నటువంటి లియాఫీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఒకే ఒక డివిజన్ బెంగళూరు డివో వన్, అది ఒక ఆల్ ఇండియా, అదొక ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ మొన్న ఇరవై తారీఖు, ఈ నెల ఇరవై తారీఖు నాడు దుబాయ్లో పెట్టడం అని అంటే మామూలు మాట కాదు. అంటే దుబాయ్లో ఒక వంద మంది లీడర్స్ తోటి ఒక ప్రోగ్రామ్ పెట్టి అక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఇంటర్నేషనల్లో పెట్టడం జరిగింది. సో ఇలాంటి దానికి ఆ యొక్క మెసేజ్ నేను పెట్టగానే నాకు మొట్టమొదట సీనయ్య గారి రెస్పాన్స్ దొరికిపోయింది. ఎందుకంటే మొత్తం నేను నేను పెట్టే ఉద్దేశం ఏముంటుంది అని అంటే ఇది ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. నేను అక్కడ చూసింది ఏంటి అని అంటే ఇంత వంద మంది కలిపి, వంద మందిలో ఒక పది మంది ఫ్యామిలీస్ కలిపి రావడం వల్ల ఆ యొక్క వాతావరణం ఎలా ఉంది అని అంటే ఒక సుహృద్భావమైనటువంటి వాతావరణమే కాకుండా ఒక ఫ్యామిలీ వాతావరణం ఏర్పడి అందరు కలిసి ఒక చోట తినడం, అందరు కలిసి ఒక చోట ఉండి పోవడం, ఇలాంటివి చూస్తూ ఉంటే నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే నా జన్మ ధన్యమైపోయింది. ఈ లియాఫీలో నిజంగా నేను రావ రావడానికి కారకులు వెంకటేశం గారు అయితే, వచ్చిన తర్వాత ఈ యొక్క లియాఫీలో అలాంటి సముచితమైనటువంటి గౌరవాన్ని నాకు ఇచ్చినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా లియాఫీలో ఉండే ప్రతి ఏజెంట్ మిత్రులకు, ప్రతి లియాఫియన్కు నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను.
నేను ఇలా పార్టీ ఏదైతే అంటారో అట్లాగే జాతీయ తత్వాన్ని మనం మన రక్తంలో మనం పెంపొందించుకోవాలి. ఫస్ట్ జాతీయత. అలాంటి అన్నప్పుడు నాకు కూడా కొద్దిగా రోషం, హిందూ కానీ ముస్లిం అనేటువంటి భావన నాకు కలగలేదు అక్కడ. అక్కడ నిజంగానే ఎక్కడ కలగలేదు. నేను అక్కడ పోయి ఒక అబుదాబీలో ఒక మసీద్ చూసి వచ్చాను. ఆ మసీద్లో చూసినట్టయితే ఆ పవిత్రత చూసినట్టయితే నాకు ఎట్లా అనిపించిందంటే అది ముస్లిం భగవంతుడా లేదా హిందూ భగవంతుడా క్రిస్టియన్ భగవంతుడా అని పక్కకు పెట్టినట్టయితే భగవంతుడు ఒక్కడే అనేటువంటి ఒక ఆలోచన కలిగేటువంటి ఒక పవిత్రత ఆ యొక్క మసీదులో నాకు కనపడ్డది. ఆడికెళ్ళి నేను అక్కడ పోయిన తర్వాత చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇంత బ్రహ్మాండంగా కట్టారే, మన హిందూ దేవాలయం ఒకటి లేదా అంటే స్వామినారాయణ టెంపుల్ ఒకటి ఉంది అని చెప్పారు. ఆ స్వామినారాయణ టెంపుల్ రెండు వేల ఇరవై నాలుగులో పోయి చూస్తే ఏముందంటే, నేను అక్షరధామం ఢిల్లీలో చూశాను, ఇంకెక్కడో చూశాను, కానీ అంతకంటే కూడా అంతకంటే కూడా దివ్యమైనటువంటి యొక్క హిందూ సాంప్రదాయం, హిందూ కల్చర్ ఇట్లా కొట్టొచ్చినట్టు ఆ యొక్క రాజు, ఆ దుబాయ్ అబుదాబి రాజు నాకు ఇంత ల్యాండ్ ఇచ్చి ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ చూస్తే మీరు మైమర్చిపోతారు. ఆ విగ్రహాలను చూస్తే అక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు, కలియుగ వెంకటేశ్వర స్వామి, పద్మావతి వెంకటేశ్వర స్వామి, తర్వాత రాధాకృష్ణులు, ఇలాంటి బంగారు విగ్రహాలు బంగారుతో చేస్తే ఆ మొత్తం ఏరియా తిరిగినట్టయితే అనువనువున ఆ యొక్క స్పిరిచువల్ పవర్ ఎట్లా వచ్చింది అని అంటే, అప్పుడు నేను అడిగాను. అప్పుడు అక్కడ ఒక రాజుని చూపించారు. ఈ సాధువు ఈ రాజు, ఈ రాజు ఈ సాధువుకు ఈ ల్యాండ్ ఇచ్చి ఎలాగైతే మసీద్ ఎట్లా కన్స్ట్రక్షన్స్ ఉందో అంతకంటే ఎక్కువ భవ్యంగా ఈ టెంపుల్ కూడా ఉండాలని చెప్పేసి అట్లా చేసినట్టయితే నిజంగా ఇలాంటి యొక్క మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అందుకనే పెట్టారు. సోషాలిటీ, సెక్యూరిటీ, ఇంటిగ్రిటీ ఇవన్నీ ఉన్నప్పుడే ఈ యొక్క దేశం బాగా అభివృద్ధి చెందుతుందని. కాబట్టి వాళ్ళ యొక్క రాజ్యాంగానికి నేను మనమందరం కట్టుబడి ఇవాళ నేను మనస్ఫూర్తిగా Hyderabad division council president Sudarshan గారిని, సెక్రటరీ సీనయ్య గారిని, తర్వాత సుధ మన దేవేందర్ గారిని ముగ్గురిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంత షార్ట్ పీరియడ్లో ఇండోర్ గేమ్స్ స్టార్ట్ చేశారు. ఈ ఇండోర్ గేమ్స్ కాకుండా రేపు నెక్స్ట్ అవుట్డోర్ గేమ్స్ కూడా చేస్తారనేటువంటి నమ్మకం ఉంది. ఆ తర్వాత నిజంగానే సీనయ్య ఒక అందరికీ నేను దుబాయ్లో ఈ మీటింగ్ నేను పెట్టిన తర్వాత మొత్తం నూట పదమూడు డివిజన్లో ఏకైక లీడర్ రెస్పాండ్ అయ్యిందంటే అది మా సీనయ్య సెక్రటరీ గారు రెస్పాండ్ అయ్యారు. ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్పారంటే, మా Hyderabad division council executive committee meeting కూడా మేము ఫారిన్ కంట్రీలో పెట్టడానికి, అతి త్వరలో పెట్టడానికి మేము ముందన్న ఉంటాము, మేము తప్పకుండా ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ పెడతా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం నిజంగా ఆ రోజు నేను అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చూపించాను. ఎందుకంటే ఇదే స్ఫూర్తి మనకు. ఈ స్ఫూర్తి ఎలా వస్తుందంటే నిజంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష రూపాయలు ఖర్చు అయింది, వంద మంది అంటే కోటి రూపాయలు. కానీ ఈ కోటి రూపాయలు ఏమో కానీ ఆ వంద మంది అక్కడ కలిసి పోతా ఉంటే వస్తూ ఉంటే ఆ యొక్క ఆ, దాన్ని ఏమంటారు, సమిష్టి కృషి, ఆ సమిష్టి కలెక్టివ్ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత డెవలప్ అవుతాయో నాకు అర్థమైపోయింది.
అంబియన్స్.
కాబట్టి I really appreciate ఈ ముగ్గురు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్. మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేమందరం కూడా మీతో పాటు ఉంటాము. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరు ముందుకు నడిపించండి. ఈ లియాఫీ భవన్ కూడా ఇంకా అభివృద్ధి చేయండి. దానికి భవిష్యత్తులో ఆర్గనైజేషన్ యాక్టివిటీస్ కూడా ఇంకా ముందు నడిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ప్రతి ఎల్ఐసి ఏజెంట్ను కూడా ఒక ప్రొఫెషనల్ ఏజెంట్గా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ లియాఫీ కేవలము హక్కులు మాత్రమే కాదు, కేవలం హక్కులు కొట్లాడటానికి మాత్రమే లియాఫీ కాన్స్టిట్యూషన్ తయారు కాలేదు. ప్రతి ఏజెంట్ను ప్రొఫెషనలిజంగా తయారు చేయడానికి తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా లియాఫీ లీడర్స్ మీద ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఎడ్యుకేషనల్ సెమినార్స్ కూడా కండక్ట్ చేయండి. రాబోయేటువంటి పరిస్థితులు వాళ్ళకి అర్థం చేయండి. వాళ్ళని ప్రొఫెషనల్గా తీర్చిదిద్దడానికి కూడా లియాఫీ ముందు ఉంటుందని చెప్పి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హైదరాబాద్ డివిజన్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కు, టీం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
Thank you sir. చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. రాజ్యాంగం, రాజ్యాంగ విలువలు.